ఈ సంవత్సరం వరద వచ్చి అన్నీ మునిగిపోయినాయి. విజయవాడ మాత్రం మొత్తం మునిగిపోయింది. అలాగే మా కృష్ణా జిల్లా కూడా మునిగిపోయింది. ఇప్పుడు చూపిస్తాకి వెళ్తున్నాను. మా కృష్ణా జిల్లాకిను గుంటూరు జిల్లాకి మధ్యలో వంతెన ఉండిద్ది. ఆ ఏరు దాటి రావాలి. గుంటూరు జిల్లా వాళ్ళందరూ ఈ వంతెన దాటి కృష్ణా జిల్లా వస్తారు. నేనైతే ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఉన్నాను. నీళ్ళైతే చాలా బాగా నిండా వచ్చేసినాయి. ఈ కృష్ణా జిల్లా పక్కన ఉన్న ఇల్లులన్నీ మునిగిపోయినాయి. ఇప్పుడే చూసొస్తున్నాను అటు. అలా అలా వస్తా వస్తా వంతెన మీద ఆగి చూపిస్తున్నాను మీకు వీడియో. ఇది కృష్ణా జిల్లా, ఇటు వెళ్తే గుంటూరు జిల్లా వచ్చిద్ది. గుంటూరు జిల్లా నుంచి ట్రాన్స్పోర్ట్ జరిగిద్ది. మా రైలు, చెరువులు, చేపలు ఉంటాయి కాబట్టి ప్రతి లోడు ఈ బ- ఈ వంతెన దాటి వెళ్ళాలి. అన్నీ పెద్ద పెద్ద లారీలన్నీ ఇటే వెళ్తాయి. ఇప్పుడు నీకు మధ్యలోకి వెళ్ళి చూపిస్తాను ఒకసారి.
ఎక్కావా?
ఇక్కడ నేనే అనుకున్నాను, చాలామంది వీడియో తీస్తున్నారు నాకన్నా ముందే. నేనైతే ఛానల్లో పెడతా తీస్తున్నాను, వాళ్ళు ఎందుకు పెడుతున్నారో నాకు తెలీదు. అందరూ వెళ్ళే వాళ్ళందరూ ఇక్కడే ఆగి ఫోటోలు తీసుకుంటున్నారు, ఓకే వచ్చి చూస్తున్నారు. వీళ్ళైతే ఈ త- ఈ అన్న అయితే బాగా వంగి వంగి చూస్తున్నాడు. ఈ ఆంటీ అయితే వీడియో కాల్ చేసి వాళ్ళ అమ్మాయితో అనుకుంటా మాట్లాడుకుంటుంది. అయినా మనకైతే మనం వెళ్ళిపోదాం. ఇద్దరు లవర్స్ అనుకుంటా, వాళ్ళ లవర్ ఫోటో తీస్తుంది. వీళ్ళైతే చూడండి బండి మీద అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ వచ్చేసారు. అమ్మో, ఈ ఆంటీ అంకుల్ అయితే వీడియో కాల్ చేసి మాట్లాడుతున్నారు వాళ్ళ అమ్మాయితో అనుకుంటా. అదంతా మనకెందుకు, మీకు వీడియో చెప్తారండి. ఇవి లోన ఉన్నాయి దెబ్బ, దెబ్బ మీద చెట్లు ఉంటాయి. ఆ చెట్లు కనీసం థర్టీ ఫార్టీ ఫీట్ ఉంటాయి. అవి కూడా మునిగిపోయినాయి. ఇప్పుడు మీకు మధ్యలోకి వెళ్ళి ఒకసారి ఆగి చూపిస్తాను. ప్రతి బండి వెళ్తా వెళ్తా అందరూ ఆగి, నాకులాగా అందరూ ఆగి వీడియో అయితే తీస్తున్నారు. ఇలా అయితే ఇప్పుడైతే రాలేదు, ఒక ఫైవ్ ఇయర్స్ ముందు అయితే ఇలాగ వచ్చింది. ఈ మధ్యలో అయితే రాలేదు నీళ్ళు ఇట్టా వరద. విజయవాడ మొత్తం మునిగిపోయింది అంటున్నారు.
ఉన్నారా? వస్తున్నారు.
నేను వీడియో చూశాను. చూడండి ఫ్లోటింగ్ అయితే బాగా వస్తుంది వాటరు. నాకు ఒకే భయం, అందరూ ఈ వంతెన మీద నుంచి చూస్తున్నాం, ఈ వంతెన పడిపోతే ఇప్పుడు నాకు అనిపిస్తుంది. ఈ వంతెన పడకముందే ముందు వెళ్ళిపోవాలి మనం. నాకైతే చాలా భయంగా ఉంది. నాకు వాటర్ అంటే చాలా భయం. నీళ్ళన్నీ మురికి నీళ్ళు అయిపోయినాయి. ఈ మధ్యలో ఇది రేవు మధ్యలో ఉండిద్ది దిబ్బ. ఆ దిబ్బలో అందరూ ఫార్మింగ్ చేస్తారు. అంటే అది సరుకు చెట్లు అంటారు కదా, అవి పండిస్తారు. దాంతోపాటు మామిడి చెట్లు, జామ చెట్లు కూడా ఉండి. నేను ఒకసారి కింద దిగాను, వంతెన ఉండిద్ది. ఈ వంతెన మీద నుంచి కిందకి నుంచుని ఉండిద్ది. దాని మీద నుంచి దిగాము మా ఫ్రెండ్స్ అందరం, ఒక పది మంది దాకా వెళ్ళాం. లోన వెళ్తే మామిడి చెట్లకి కాయలు కాసి ఉన్నాయి, జామకాయలు ఉన్నాయి, దానిమ్మకాయలు ఉన్నాయి, చాలా తోటలు ఉన్నాయి. ఇప్పుడైతే చూపిస్తాను ఆగండి. చూడండి పక్కన వంతెన కన్నా చెట్లు పై పైకి వచ్చేసినాయి. ఆ చెట్లు కూడా నిండిపోయినాయి నీళ్ళు. ఇది చూడండి, ఆడవాళ్ళందరూ ఆటో వేసుకుని మరీ వచ్చేసారు గుంట కొట్ట గుట్ట కొట్టగా.
ఈ వంతెన మొత్తం ఒక త్రీ పాయింట్ ఫైవ్ కిలోమీటర్ ఉండిద్ది. అంతకుముందు ఈ వంతెన లేదు. మేము చిన్నప్పుడు కూడా ఈ వంతెన దాటాలి, ఈ రేవు దాటాలంటే కనీసం మూడు గంటల పైన పట్టిద్ది. బోటు మీద పడవ వేసుకెళ్ళే వాళ్ళం. ఒకసారి అయితే పడవ వేసుకెళ్తుంటే ఎగురు దూకింది. అప్పటి నుంచి నాకు భయం. అప్పటి నుంచి ఆ వంతెన వేసినాక మూడు గంటలు పట్టేది, మూడు నిమిషాలు వెళ్ళిపోతున్నాం ఈ వంతెన వేసినాక. లోన మధ్యలో షిప్పులు కూడా ఆగిపోయినాయి. ఇక్కడ ఈ గుంటూరు జిల్లా వైపు ఈ వంతెన చివర పెనుమూడి అనే ఊరు ఉండిద్ది. ఆ పెనుమూడిలో అందరూ ఏటకి వెళ్తారు. అలా బోట్లన్నీ ఈడ కట్టేసుకుంటారు. అవన్నీ తేలి వెళ్ళిపోయినాయి. కొన్ని రెండో మూడో అయితే ఆడ మధ్యలో ఆగినాయి. ఈయన చూడండి, హెవీ డ్రైవర్ లాగా ఉన్నాడు, దూసుకెళ్ళిపోతున్నాడు. వంతెన చివరికైతే వచ్చేసాం. ఇప్పుడు చూడండి, ఆడ చూపిస్తాను. వెళ్ళే వెళ్ళేటప్పుడు చూస్తా వెళ్ళాను. గుట్టలు గుట్టలు ఉన్నారు జనం అయితే. ఏదో సినిమా షూటింగ్ తీస్తే వస్తారు చూసారా, అంతకన్నా ఎక్కువ ఉన్నారు జనం. ఎందుకంటే వాటర్ కాబట్టి చూస్తా అందరూ వచ్చారు. వీళ్ళు చూడండి, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం వచ్చేసారు ఇక్కడికి.
మనుషులు ఉన్నా కాడ తీయాలి. నీటేగా పెట్టింది.
ఒక చోట మర్చిపోయాను, ఈ రేవు పక్కన కట్ట ఉండిద్ది. ఆ కట్ట కాడ తెగిపోతుంది అంటున్నారు.
ఆ, ఒకసారి దిగాడ.
ఈ ఊరికి పది కిలోమీటర్లు వెళ్తే ఆ కట్ట కానీ తెగితే మా గుంటూరు జిల్లా మొత్తం మునిగిపోయిద్ది.
చేసాం అసలు
ఒక్క పొలంగా ఉండదు, మొత్తం పొలాలుగా వెళ్ళిపోతాయి. అది తెక్కకుండా ఉంటే బాగుండు.
అమ్మో, మా సార్ కూడా వచ్చారు.
ఇప్పుడు చూపిస్తాను, ఆగాను.
మా సార్ కూడా వచ్చారు.
ఇదే వంతెన చివరికి వచ్చేసాం.
సార్
ఇదే గుంటూరు జిల్లా.
బండి మీద వెళ్తున్నాడే మా మ్యాథ్స్ సార్.
నీళ్ళైతే భయంకరంగా ఉన్నాయి, మురుకు మురుగ్గా. ఈ ఆంటీ అయితే ఏదో చెబుతుంది అలా అమ్మాయికి. ఇక్కడ చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయో, కనీసం యాభై ఐదు యాభై బండ్లు పైన ఉంటాయి. వీళ్ళిద్దరు ఫ్యామిలీ అనుకుంటా. వీళ్ళందరూ కండ్లు కాడ తెచ్చుకుని తినే తింటున్నారు, మంచి ఎంజాయ్ చేస్తా. ఇక్కడైతే చూడొచ్చు, మూడు పడవలు అయితే ఉన్నాయి. అవి వెళ్ళిపోతాయి అని చెప్పి ముందే తాడులేసి వంతెనకేసి కట్టేశారు. ఇవి ఏడకి వెళ్ళవేక. ఆ ఊరు మొత్తం మునిగిపోయింది ఇటు అయితే. అక్కడ కూడా బోట్లు ఇక్కడ బాగు చేపిస్తారు, అప్పుడే కొత్తవి తయారు చేస్తారు పక్కన చేసుకుని ఇక నీళ్ళలో వేసుకు వెళ్ళిపోతారు ఏటకి. ఇక్కడ చూడండి, ఐస్ క్రీమ్ బండ్లు చాలా ఉన్నాయి. ఐస్ క్రీమ్ బండికి లాభమే లాభం. పాపం విజయవాడ మొత్తం మునిగిపోయి కార్లు ఇల్లుతో సహా కొట్టుకెళ్ళిపోయారు, చాలామంది చనిపోయారంట. ఏదైతే అది అయిందని చెప్పి వంతెన మీద మాత్రం ఎక్కువసేపు ఉండకూడదని చెప్పి నేనైతే వచ్చేసాను. వంతెన దాటి మా ఊరు వెళ్ళిపోతున్నాను, మా ఇంటికి మెల్లగా.